చెడు స్నేహం. ఒక అడవిలో కాకి, జింక చాలా స్నేహంగా ఉండేవి. జింకకి ఎక్కడ మొక్కజొన్న కాయలు దొరికినా ఎంతో ఆప్యాయంగా కాకికి తెచ్చి ఇచ్చేది. కాకి కూడా తనకు లభించిన ఆహార పదార్థాలను జింకకి ఇచ్చేది. ఈ విధంగా ఎంతో స్నేహంగా ఇద్దరూ ఉండేవారు. అదే అడవిలో ఒక నక్క నివసిస్తూ ఉండేది. బాగా కండపట్టిన జింకని చూడగానే దాన్ని దక్కించుకోవాలనే కోరిక నక్కకు కలిగింది. చిన్నగా జింకతో మాట్లాడింది. మిత్రమా, నేను ఈ అడవికి కొత్తగా వచ్చాను. నీతో స్నేహం చేయాలనేది నా కోరిక. ఈ అడవితో నాకు అంతగా పరిచయం లేదు. నువ్వు అంగీకరిస్తే మనమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ అడవి అంతా తిరుగుదాము అంటూ నక్క జింకతో అన్నది. పాపం అమాయకురాలైన జింక ఆ మాటలను నమ్మింది. ఓ నక్క, ఆ సమీపాన ఉన్న చెట్టుపై నాతోపాటు నా మిత్రుడు కాకి కూడా నివసిస్తున్నాడు. అతడ్ని కూడా నీకు పరిచయం చేస్తాను. మనమందరం కలిసి అక్కడే నివసిద్దాం అని చెప్పింది జింక. వీరి స్నేహం కాకికి నచ్చలేదు. మిత్రమా జింక, నక్క జిత్తులు మనకు తెలియనివి కావు. అది జిత్తులమారి నక్క, పైగా మాంసాహారి. దానితో స్నేహం నీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది అని హెచ్చరించింది కాకి. మనిద్దరి జాతులు వేరైనా ఎంతో స్నేహంగా ఉంటున్నాము కదా. ఇదే విధంగా నక్క కూడా మనతో కలిసి ఉంటుంది అని చెప్పింది జింక. కాకికి ఏం చెప్పాలో పాలుపోక సరే అంది. ఇక జిత్తులమారి నక్క తన మాయమాటలతో జింకని అదుపు చేసుకుంది. ఒకరోజు జింక వద్దకు వచ్చిన నక్క, మిత్రమా, కొంత దూరం వెళితే చక్కని పచ్చిక మైదానం ఉంది. నువ్వు హాయిగా పచ్చని పచ్చిక తినవచ్చు. ఆ ప్రక్కనే జొన్న చేను కూడా ఉంది. కడుపు నిండా లేతలేత జొన్నలు తినవచ్చు అని జింకతో నోరూరిస్తూ అంది. ఈ మాటలు విని జింక ఆనందంతో గంతులేసింది. జింక పూర్తిగా నక్క మాయమాటల్లో పడి బయలుదేరింది. కాని జింక అక్కడ పొంచి ఉన్న ప్రమాదాన్ని ఊహించలేదు.
అక్కడ రైతు పెట్టిన వలలో జింక చిక్కుకుంది. అది తప్పించుకోవడానికి అవకాశం లేకపోయింది. ఎవరూ లేని ప్రాంతంలో జింకని దక్కించుకోవాలనే దుష్టబుద్ధితో నక్క అక్కడికి వచ్చింది. నక్క, సమయానికి దేవుడిలా వచ్చావు. ఈ వలను కొరికి నన్ను రక్షించు అని ప్రాధేయపడింది జింక. మిత్రమా, ఈ వల నులి నరంతో చేశారు. ఈరోజు నేను నరాన్ని ముట్టుకోను. ఈ పని తప్ప వేరే ఇంకేదైనా చెప్పు చేస్తాను అని నక్క అమాయకంగా చెప్పి సమీపాన ఉన్న పొదల్లో దాక్కుంది. రైతు వచ్చి వలలో చిక్కుకున్న జింకని ప్రమాదానికి గురిచేసి పడేయగానే దాని మాంసాన్ని ఆరగించాలనేది నక్క కుట్ర. మేతకు వెళ్లిన జింక ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి కాకి వెతుకుతూ అక్కడికి వచ్చింది. వలలో చిక్కుకున్న జింకని చూసి విషయం తెలుసుకుంది. మిత్రమా, నక్కతో స్నేహం తగదని నువ్వు ఎంత చెప్పినా నేను వినలేదు. నాకు తగిన శాస్తి జరిగింది అని జింక బాధపడుతూ అంది. మిత్రమా, రైతు ఇటువైపే వస్తున్నాడు. నాకు ఒక ఉపాయం వచ్చింది. నువ్వు స్పృహ కోల్పోయినట్టు నటించు. నేను నీ కళ్ళు పొడుస్తున్నట్లు నటిస్తాను. నువ్వు స్పృహ కోల్పోయావని భావించి వల నుండి వేరు చేయగానే నేను కావ్ కావ్ అని అరుస్తాను. నువ్వు వెంటనే లేచి పరుగెత్తి తప్పించుకో అని చెప్పింది కాకి. దీనికి జింక సంతోషంగా ఒప్పుకుంది. వలలో చిక్కుకున్న జింక స్పృహ కోల్పోయిందని భావించిన రైతు దాన్ని వల నుండి బయటకు తీశాడు. వెంటనే కాకి కావ్ కావ్ అని అరిచింది. కాకి అరుపు వినగానే జింక వెంటనే తప్పించుకుంది. ఈ దృశ్యాన్ని చూసిన రైతుకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఇంత మోసం చేస్తావా అంటూ తన చేతిలో ఉన్న కర్రను బలంగా విసిరాడు. కాని ఆ కర్ర జింకకి తగలలేదు. వెంటనే జింక మరియు కాకి అక్కడి నుండి తప్పించుకుని వేరే ప్రదేశానికి వెళ్లిపోయాయి. నీతి: చేతులు కాలాక ఆకులు పట్టుకుని బాధపడే కంటే ముందుగానే చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. Thank you for watching. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ తెలుగు వెలుగు.